యానాం ఐలాండ్నెంబర్3 వద్ద గ్యాస్ పైప్ లైన్ లీకేజ్ చోటు చేసుకున్న నేపథ్యంలో ఈ ఘటనపై Puducherry రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి, Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సూచనల మేరకు యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్ తన బృందంతో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. యానాం ఐలాండ్నెంబర్3 వద్ద గ్యాస్ పైప్ లైన్ లీకేజ్ చోటు చేసుకున్న నేపథ్యంలో ఈ ఘటనపై Puducherry రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ రంగస్వామి, Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సూచనల మేరకు యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్ తన బృందంతో కలిసి సంఘటన స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఓఎన్జీసీ అధికారులు, సాంకేతిక నిపుణుల బృందంతో కలిసి అక్కడి పరిస్థితిని సమీక్షించారు. లీకేజ్ ఎక్కడ జరిగిందో గుర్తించి సమస్యను పూర్తిగా రద్దు చేసిన తర్వాతే పైప్ లైన్ కార్యక్రమాలు తిరిగి ప్రారంభమవుతాయని అధికారులు స్పష్టం చేశారు. అప్పటి వరకు ఆ పైప్ లైన్ మూసివేసి టెస్టింగ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు లోను కావాల్సిన అవసరం లేదని యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్ భరోసా ఇచ్చారు. ఈ పరిశీలన కార్యక్రమంలో యానాం మాజీ సీఐ గూటం శివగణేష్, యానాం పోలీస్ సిబ్బంది, మల్లాడి కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
మీ పర్పస్ మేము వీడియో తీయలేక వచ్చాము.
మీకు కాకపోతే వీడియో మీద కొంతమంది
మేము మీరేమో మమ్మల్ని కూర్చోమన్నారు.
ఆయిల్ కిట్లు, ఆయిల్ కిట్.
లాస్ట్ టైం అక్కడ చేసాం.
అదే సార్.